Welcome to Comrade TV. Shayampet మండలం నేరేడుపల్లి గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2000-2001 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది.
6 నుంచి 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు 25 సంవత్సరాల తర్వాత ఒక చోట కలుసుకొని ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చదివిన బడి, నాడు గురువులను నేర్పిన క్రమశిక్షణ, చదువుతో ఈరోజు వివిధ స్థాయిలో ఉన్నామని తెలిపారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. పాఠశాలలో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు Vinukonda Sitaramanna, Bejjanki Purnachari, P Pradeep Kumar, R Jaipal Reddy, Y Jeevan Kumar, K Rajesh, P Satish, E Kishore, R Sridhar, M Majinith, T Vidyasagar, SK Amjad, R Raju, M Prabhakar, P Swathi, D Sandhyarani, B Jyothi, M Kavitha, A Pranitha, M Sumatha తదితరులు పాల్గొన్నారు.
సార్ 20 సంవత్సరాలైనా కూడా యాక్టివ్గా ఉండి ఒక్క మాట కోసం మన కోసం ఎన్నో ప్రోగ్రాంలు ఎన్నో ఉన్నా కూడా, ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మన కోసం సార్లు వచ్చి మన పూర్వ విద్యార్థులను చూడాలి, వాళ్ళతోటి మాట్లాడాలి, వాళ్ళతో గడవాలి, గడిపించాలని చెప్పి మన కోసం వచ్చినందుకు నేను సార్లందరికీ పాదాభివందనం చేస్తున్నా సార్. ఇది ఇంత ఈ ప్రోగ్రామ్ చేయడానికి కూడా మేము ఒక దాదాపు ఒక 2 నెలల నుండి కఠోరమైన శ్రమ తీసుకున్నాం. అందరం సమిష్టిగా అందరం కలిసి చేసినాం. చేయడం వల్ల సక్సెస్ అయింది. కానీ కొంతమంది రాలేదు, సరే ఏ కారణాల వల్ల రాలేదు ఏమో తెలియదు, కానీ వచ్చిన వాళ్ళందరికీ అందరికీ హ్యాపీ. దయచేసి మనం ఇలాగనే ఇప్పుడైతే మనందరం కలుసుకున్నాం కదా, ఇప్పుడు అందరూ మన ఫోన్ నెంబర్లు తీసుకొని కష్ట నష్టాల్లో మనందరం కలిసిమెలిసి ఏదైనా కూడా ఇంట్లో ప్రవచనమైన ఫంక్షన్ అయినా కూడా మంచి అయినా చెడైనా అందరం రావాలి. అందరూ ఇట్లా ఉంటేనే మనకు బలం. పూర్ణాచారి ఇంట్లోకి ఇది అయిందంటే వాళ్ళ క్లాస్మేట్స్ ఒక 100 మంది వచ్చిందంటే పూర్ణాచారికి గౌరవం పెరుగుతుంది కానీ తగ్గదు. అట్లా ఎక్కడికైనా కూడా మన సార్లలో కూడా ఏదైనా మంచి అయినా చెడైనా కూడా మనందరం పోవాలి, అన్ని చేయాలి. సమిష్టిగా ఉంటే మన చుట్టాల కంటే మన మిత్రులు అంటేనే గొప్ప. ఎందుకంటే ఇవాళ మనం ఏదన్నా మన లోపల తెలియాలి, ఎవరికైనా చెప్పాలంటే మన మిత్రులు చెప్పుకుంటాం కానీ మన తల్లిదండ్రులు కూడా చెప్పుకోము. ఎందుకంటే మన మిత్రులు అంత గొప్పగా ఉంది కాబట్టి సమయం కావాలి. కాబట్టి అందరూ ఒక్కరిగా వచ్చి దయచేసి మోమాట పడద్దు. వచ్చి ఏం చెప్పకుండా కనీసం మీ పేరు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ స్థిరపడ్డారు, ఎలా ఉన్నారు చెప్పండి. తర్వాత మన అనుభవాలు తర్వాత చెప్తాం. మళ్ళీ మనకి నెక్స్ట్ సెషన్ ఉన్నది. ఆ నెక్స్ట్ సెషన్లో మన సార్ల అనుభవాలు మన స్టార్టింగ్ అంతా చెప్తాం. ఓన్లీ పరిచయ కార్యక్రమం మాత్రమే. Next Sitaramanna Vinukonda.
Hello hello hello, అందరికీ నమస్కారం. ముఖ్యంగా నన్ను my name Sitaramanna Singaram. Plus నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ప్రజెంట్ అకౌంట్స్ మేనేజర్ సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తున్నాను. ఇప్పుడు ఈ 25 ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ చూడడము, అందరినీ కలవడము అనేది ఒక నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎప్పటికీ ఇలాగే మరెన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా సార్ వాళ్ళ అందరూ రావడము అనేది మాకు మా యొక్క బ్యాచ్ నుండి వెళ్ళి నాకు చాలా సంతోషంగా ఉంది.
మేము అది మాకు ఒక ఈ రోజు ఒక చాలా వండర్ఫుల్ డే ఈ రోజు మాకు. ప్లస్ మా స్నేహితులు, మా ఫ్రెండ్స్ ఎంతో రిస్క్ చేసి స్నేహితులు అందరినీ కలవాలని, అందరూ కలవాలని వాళ్ళు వచ్చారు. జీవన్, విష్ణువర్ధన్, ప్రదీప్ ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక అందరి తరఫున కృతజ్ఞతలు అండ్ అభినందనలు అండ్ thank you అందరికీ.
నైన్త్ క్లాసు బాబు, సెవెంత్ క్లాస్ పాప. గురువులకు నా పాదాభివందనాలు. పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఒక చిన్న పాట పాడదాం అనుకుంటున్నాను సార్.